ఓడలు బళ్ళు అవటం, బళ్ళు ఓడలు అవటం అనేది ఒక సామెత అందరికీ తెలిసిందే. ఇప్పుడు మన రాష్ట్రంలో ఉన్న రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే దానికి కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి. 151 సీట్లు వచ్చిన గత గవర్నమెంట్కి ఈ సంవత్సరం వచ్చింది 15. అదేవిధంగా ఇప్పుడు 164 వచ్చినాయి. ఈ పరిపాలన ఇప్పుడు చేయబోయే పరిపాలన నచ్చకపోతే నెక్స్ట్ టైం కూడా వీళ్ళ పరిస్థితి అలానే అవుతుంది. సో నాయకులు అనేవాళ్ళు ప్రజల మంచి కోసం చేయాలి. గత ప్రభుత్వం జనాలకి నేను అది చేశాను, ఇది చేశాను, అన్ని చేశానని చెప్తున్నారు కదా. ఒక చిన్న ఉదాహరణ, అమరావతి అనే రాజధాని కోసం రైతులు కొన్ని వేల ఎకరాలు ఇచ్చారు. వాళ్ళు కొన్ని సంవత్సరాలుగా రోడ్డు మీద కూర్చొని చేస్తున్నారు. సరే, ప్రభుత్వ పరంగా నీకు నచ్చలేదు, చేసింది ప్రభుత్వమేగా, నీకు ఇచ్చేదేదో వాళ్ళకి చేయాల్సిన న్యాయం చేసి నువ్వు ఏదైనా చెయ్యి. మనం ఇళ్ళ దగ్గర ఒక జాన స్థలం దగ్గర ఒకేదో ఒక అడుగు రెండు అడుగులు చిన్న స్థలం దగ్గరే సంవత్సరాల పరి గొడవలు పడుతూ ఉంటారు. అలాంటిది కొన్ని వేల ఎకరాల పొలం ఇచ్చి వాళ్ళు కదలకుండా కూర్చుంటుంటే మరి దాన్ని ఏం చేయాలి? అది మోసం అనరా? వీలైతే అభివృద్ధి చేయాలి, లేదనుకో ఏమీ చేయకపోయినా ఇబ్బంది ఉండదు. నార్మల్గా ఒక సెంటు స్థలము, ఒక గజము చిన్న స్థలం దగ్గరే జనాలు అంత సంవత్సరాలు కడతారే. వాళ్ళ తాతలు తరాల నుండి వచ్చిన పొలాలు, వాళ్ళ జీవితం, జీవన ఆధారం. మరి అంత పొలాలు ఇచ్చి వాళ్ళని ఏమి చేయకుండా నువ్వు వాళ్ళకి న్యాయం చేసి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి ఉండేదిగా. నేను ఎవరిని పాయింట్అవుట్ చేయట్లేదు. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ అయినా నాకు నా రాజధాని అని ఒక్కటే రాజధాని మీదే ఉండి మిగతా ఆయన్ని వదిలేస్తే వీళ్ళ పరిస్థితి అయినా అలానే ఉంటుంది. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే జనాలకి ఏది అవసరమో అది చేయాలి. నువ్వు ఏం చేయకపోయినా సరే ఏ ఇబ్బంది ఉండదు, కానీ ఉన్న నోటికాడ తిండి తీసేయకూడదు. నీకు తెలియకుండానే రాజధాని వచ్చిందా? మరి అదేదో ఆ రోజే చెప్పోయా. ఒక్కో నాయకులు వచ్చి రాజధాని ఒకటే అన్నం పెడుతుందా అన్నారు. ఈరోజు తెలంగాణ రాజధాని హైదరాబాద్ అయితే హైదరాబాద్లో లేకుండా తెలంగాణ రాష్ట్రాన్ని ఊహించగలరా మీరు? ఇంతకన్నా ఉదాహరణ ఏమైనా కావాలా?